డీకే ప్రభుత్వ మహిళా కళాశాల వజ్రోత్సవాలకి ఆహ్వానం. యా విద్యా సా విముక్తయే అనే మోటోతో నడుస్తున్న దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాల విద్య మనుగడకు మాత్రమే కాదు, సామాజిక స్వాతంత్రానికి దోహదపడుతుంది. ఈ కళాశాల మహిళా విద్యని ప్రోత్సహించి వారి సాధికారతని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. అటువంటి కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు 1989లో జరిగాయి. గోల్డెన్ జూబ్లీ వేడుకలు 2014 జూన్ 27న ఘనంగా జరిగాయి. ప్రస్తుతం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి గిరి, పూర్వ విద్యార్థుల సంఘం కమిటీ కళాశాల వజ్రోత్సవాలు డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ 2025 మార్చి 19, 20 తేదీల్లో జరపాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా 19వ తారీఖున పూర్వ విద్యార్థులకు ఉదయం 9 గంటల నుంచి ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా 60 సంవత్సరాలు నిండిన పూర్వ విద్యార్థులకి సన్మానం చేయబడుతుంది. అదేవిధంగా రెండో రోజు కళాశాలలో పనిచేసిన అధ్యాపక, అధ్యాపకేతర మరియు ప్రిన్సిపల్స్కి సన్మానం చేయడం జరుగుతుంది. ఈ వజ్రోత్సవాల సందర్భంగా ప్రచురించే సావనీర్లో కళాశాల విద్యార్థులంతా సహకరించి తమ తమ అనుభవాల్ని, వజ్రోత్సవాల గురించి వివరాలు తెలుసుకోవాలనుకునేవారు 9398779966, 9949405595, 9848585710, 9441540317, 7789149360, 8978154116, 9182923406 ఈ నెంబర్లని సంప్రదించాలని తెలిపారు. వజ్రోత్సవాల సమయంలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే పూర్వ విద్యార్థులు ముందుగా తమ పేర్లని తెలియజేయాలని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వహణలో తగిన సూచనలు, సలహాల్ని కూడా పూర్వ విద్యార్థుల నుంచి ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి గిరి, పూర్వ విద్యార్థుల సంఘం president V Jyothireddy, secretary K Kusumakumari, treasurer T Janaki, vice president Jakma Seshamma, joint secretary N Jayalakshmi, పూర్వ విద్యార్థుల సంఘం కోఆర్డినేటర్ కె కరుణశ్రీ, సభ్యులు Uma, S Rukmini, CH Krishna Tulasi, B Purna, Chandrakumari, Aparna, Mamata, Lalitha, Rajeshwari, Sriranjani తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. అందులో భాగమయ్యి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కళాశాల గురించి చెప్పాలా అని అంటే ఇది ఒక హిస్టారికల్ కళాశాల, చరిత్రలో శ్లాఘించదగినటువంటిది, గుర్తించబడేటటువంటి కళాశాల. దొడ్ల కౌసల్యమ్మ గారు, అలాగే దొడ్ల సుబ్బారెడ్డి, నిజంగా మేమందరం పనిచేయడం అనేటటువంటిది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అలాగే ఎంతోమంది ఉన్నత శిఖరాలకు వెళ్ళి వారి వారి జీవితాల్లో స్థిరపడ్డారు. ఏదైతే దొడ్ల కౌసల్యమ్మ గారు వారు కలలు కన్నటువంటి ఆశ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగానే మహిళా మనులు ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్లో మరింతగా ముందుకెళ్తూ ఉన్నారు. అందులో భాగమై మా కళాశాల కూడా దేశ అభివృద్ధిలో భాగం పంచుకోవటం ఎంతో శ్లాఘించదగ్గ విషయం, ఇది గొప్ప విషయం. కాబట్టి ఈ సందర్భంగా కళాశాలలో పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒకసారిగా వజ్రోత్సవ వేడుకలు జరుపుకోవాలా అనేటటువంటి సదుద్దేశంతో ముందుకు వచ్చి మార్చి 19, 20 తారీఖుల్లో ఈ వజ్రోత్సవ వేడుకల్ని కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కూడా ఆల్రెడీ మేము కన్సల్ట్ అయ్యాము. అలాగే మా కమిషనర్ ఆఫ్ కాలేజెట్ ఎడ్యుకేషన్, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్, వీళ్ళకందరికీ కూడా ఈ పూర్తి వివరాలతో ఈ వివరాలన్నీ కూడా తెలియజేసి మార్చి 19, 20 నాటికి ఘనంగా ఈ వేడుకలను కళాశాలలో చేయాలని అనుకున్నాము. ఆ రకంగా ముందుకు వెళ్తున్నామని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ కళాశాల నవీన విద్యా పాలసీకి తగ్గట్టుగా, అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020కి తగ్గట్టుగా రూపం మార్చుకొని విద్యార్థుల్ని తయారు చేస్తూ ముందుకెళ్తుందనే విషయాన్ని నేను గొప్పగా చెప్పగలను. అంతేకాకుండా National Assessment and Accreditation Council Bengaluru వారి ముందుకు 3 సార్లు వెళ్ళి ఆ అసెస్మెంట్లో ఏ గ్రేడ్ని రీటైన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేయడం తద్వారా ఒక కళాశాల స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కళాశాలగా 2020, 32, 33 అకాడమిక్ ఇయర్ వరకు ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఇది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కళాశాల, మహిళల కోసమే ఉద్దేశించినటువంటి కళాశాల. మరిన్ని జాబ్ ఆపర్చునిటీ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ని కళాశాలలో ప్రవేశపెట్టి మరింతగా పిల్లలు ఒక చేత్తో ఉద్యోగం, ఒక చేత్తో డిగ్రీ అనేటటువంటి నినాదంతో ఈ కళాశాల ముందుకు వెళ్తుందనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము. సో ఈ సందర్భంగా ఈ వజ్రోత్సవ వేడుకలు ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా సంతోషించేదగ్గ విషయం.
Honourable Director of Collegiate Education Doctor Narayana Gupta IAS గారు మా డైరెక్టర్ గారు, వారి ఆదేశాల మేరకు ఈ కళాశాల పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఆలమ్ని అసోసియేషన్ వీరికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళి ఎక్కువ మంది ఆలమ్ని ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ కాలేజీలో ఉండి చదువుకొని బయటకు వెళ్ళారో వారందరూ కూడా ముందుకొచ్చి ఈ కళాశాలను మరింతగా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ కళాశాల వజ్రోత్సవ వేడుకల్లో నిండుగా పాల్గొని జయప్రదం తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను కుసుమ్ కుమారి, విద్యార్థిని, దొడ్ల కౌశల్యమ్మ కళాశాల విద్యార్థిని మరియు అధ్యాపకురాలు కూడా పనిచేసి ఉన్నాను. ప్రస్తుతం రిటైర్ అయ్యి 10 సంవత్సరాలైంది. గోల్డెన్ జూబ్లీలో కాలేజీలో ప్రత్యక్షంగా ఉండి నిర్వహణ కార్యక్రమం చేసి విజయవంతం చేశాము. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మరలా ఈ వజ్రోత్సవాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. Doctor Giri Brown, principal of DKW college ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్లో మరోసారి పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా మార్చి 19, 20 తారీఖుల్లో చేసుకోబోతున్న ఈ వజ్రోత్సవాల్ని దేశ విదేశాల్లో ఉన్న పూర్వ విద్యార్థులందరికీ తెలియపరచడమే కాకుండా ఈ కార్యక్రమంలో అందరూ వీలైనంత వరకు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఆ రోజు 19వ తారీఖు ఉదయం 9 నుంచి వేడుకలు ప్రారంభమవుతాయి. ఆట పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు 60 సంవత్సరాలు నిండిన పూర్వ విద్యార్థులందరికీ కళాశాల తరఫున మేము సన్మానం చేసుకుంటున్నాము. అంటే felicitation to our old students who are completed 60 years వీరందరికీ జరగబోతుంది. కాబట్టి ఈ కళాశాలలో ఇక్కడ ఉన్న మేమందరం కూడా చదివి ఉద్యోగాలు చేసిన వాళ్ళం. ఒక మా జ్యోతి 5 సంవత్సరాలు చదివారు, తర్వాత ఆమె హౌస్ వైఫ్గా వెళ్ళారు. అయినా ఆ కళాశాల మీద ఇంట్రెస్ట్తో తను ప్రెసిడెంట్ కూడా ఆమెను ఎంపిక చేసి తను కూడా పాల్గొనేటట్టు చేశాము. ఆవిడ సాంస్కృతిక కార్యక్రమంలో మంచి అందవేసిన చెయ్యి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చదువుకుంటున్న కళాశాల చదివేసి అనేక ఉద్యోగాలు, వ్యాపారాలు, తర్వాత ప్రజాప్రతినిధులు గాను, గృహ హౌస్ వైఫ్ గాను ఉంటున్న అందరినీ ఆహ్వానిస్తున్న ఈ కార్యక్రమానికి ఈ మార్చి 19, 20 తారీఖులో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అందరూ హాజరై విజయవంతం చేయాల్సిందని కోరుతూ, 20వ తారీఖున మాకు చదువు చెప్పిన టీచర్స్, నాన్ టీచర్స్, ప్రిన్సిపాల్స్ వీరందరికీ కూడా ఆ రోజు సన్మానాలు ఉంటాయి. ఆ కళాశాల పనిచేసిన teachers and lecturers and non teaching and principals కూడా ఘన సన్మానం చేయాలని ఇందులో భాగంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కళాశాల ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ప్రిన్సిపాల్ గిరి గారికి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
సంఘానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ కాలేజీ అంటే చాలా అభిమానం నాకు. ఇప్పుడు ఆ కాలేజీ వదిలి దాదాపు 50 సంవత్సరాలైనా కూడా కాలేజీ జ్ఞాపకాలు అవన్నీ మర్చిపోలేక దీన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. ఎంతకాలం బతికినంతకాలం కాలేజీకి సేవ చేయాలనే సంకల్పం ఉంది. ఇప్పుడు ఏసీ సుబ్బారెడ్డి గారి సహాయంతో, దొడ్ల కౌశల్యమ్మ, దొడ్ల సుబ్బారెడ్డి వాళ్ళ ఆర్థిక సహాయంతో ఈ కాలేజీ 1964లో స్థాపించడం జరిగింది. ఇప్పుడు వజ్రోత్సవాల వేడుకలు కూడా ఇప్పుడు చేయాలని సంకల్పం చేసుకున్నాము. దీని కొరకు అందరి సహకారం, ఎక్కడెక్కడ కాదు మన పూర్వ విద్యార్థులు ఉన్నారో దేశ విదేశాల్లో అందరూ సహకరించి వాళ్ళ మాట సహాయంగా వచ్చి అందరూ అటెండ్ అయితే చాలు, మాకు చాలా ఆనందంగా ఉంటుంది. కాలేజీ భవనం పూర్తిగా నిండిపోవాలని కోరుకుంటూ ఎక్కడ నెల్లూరులో ఉన్న నెల్లూరు జిల్లాలో వాళ్ళు అందరూ కలిసి అందరూ కలిసి వచ్చి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.